Kamal Haasan career ప్రస్తుతం టాప్ స్పీడ్ లో ఉంది. ఒకటి రెండు కాదు, ఒకేసారి 3 పాన్ ఇండియన్ సినిమాలు చేస్తున్నాడు ఈ యూనివర్సల్ హీరో. విక్రమ్ తర్వాత తన 2.0 వెర్షన్ చూపిస్తున్నాడు కమల్. ప్రస్తుతం ఎవర్ గ్రీన్ దర్శకుడు మణిరత్నంతో తగ్ లైఫ్ అనే భారీ మూవీ చేస్తున్న ఈ ఎవర్ గ్రీన్ హీరో మరో 2 సినిమాలను కంప్లీట్ చేసి రిలీజ్ కి రెడీగా ఉన్నాడు. ఆ రెండు కూడా భారీ సినిమాలే కావడం విశేషం. 66 ఏళ్ల వయసులో యాక్షన్ సినిమాలు చేస్తూ అదరగొడుతున్న ఈ నటేశ్వరుడు ఒకే నెలలో తన ఫ్యాన్స్ కి డబుల్ ట్రీట్ ఇవ్వబోతున్నాడు. ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబినేషన్ లో చేసిన చిత్రం కల్కి 2898 AD మూవీలో కమల్ ఓ స్పెషల్ రోల్ నటించాడు. అలాగే భారీ చిత్రాల దర్శకుడు Shankar తో హీరోగా తీసిన Indian 2 మూవీ కూడా రిలీజ్ కి సిద్ధంగా ఉంది. దాదాపు 25 ఏళ్ల క్రితం వచ్చి రికార్డులు సృష్టించిన భారతీయుడు మూవీకి కొనసాగింపుగా వస్తున్న Indian 2 మూవీపై భారీ అంచనాలున్నాయి. ఈ మూవీని జూన్ లో రిలీజ్ చేయాలని మేకర్స్ ఫిక్స్ అయిపోయారు. అలాగే కల్కి కూడా దాదాపుగా అదే నెలలో రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే కమల్ ఫ్యాన్స్ కి అంతకు మించిన బిగ్గెస్ట్ ట్రీట్ ఉందంటున్నాయి ఫిలిం వర్గాలు. కమల్ యాక్టింగ్ అంటే అది మాటల్లో చెప్పనక్కర్లేదు. అందులోనూ రెండు డిఫరెంట్ క్యారెక్టర్లు, దట్టు రెండు రెండు భారీ చిత్రాలు దేనికదే పూర్తి భిన్నం. ఈ కమల్ లాంటి విలక్షణ నటుడు రెండు బలమైన పాత్రలో నటిస్తే ఆ నటన చూడ్డానికి రెండు కళ్ళవు చాలవు. అలాంటిది ఆ రెండు సినిమాలు ఒక్క నెలలోనే రిలీజ్ అంటే ఒక అభిమానులకే కాకుండా మూవీ లవర్స్ కి కూడా గ్రాండ్ ట్రీట్ ఖాయమని చెప్పాలంటున్నాయి ఫిలిం వర్గాలు.